వేదవతి వాళ్ళు అక్షయ్ గురించి ఆలో కూర్చుని బాధపడుతూ ఉంటారు అప్పుడు అవని శ్రీకర్ వేదవతి వాళ్ళ దగ్గరకు వచ్చి అక్షయ్ గురించి పోలీస్ కంప్లీట్ ఇచ్చాం కదా ఏమైనా తెలిసిందేమో వెళ్ళి కనుక్కుని వస్తాం అని చెప్పి శ్రీకర్ చెప్తూ ఉంటాడు కూడా వస్తాం పదండి అని చెప్పి వేదవతి ప్రసాదరావు చెప్తూ ఉంటారు ఇక వేదవతి వాళ్ళు అవని వాళ్ళు ఇంట్లో నుంచి బయటకు ఉంటే సుజాత వస్తుంది సుజాతను చూసి అవని ఏడ్చుకుంటూ వెళ్ళి అక్క అని చెప్పి హక్ చేసుకుంటుంది ఏమైంది అవని ఎందుకు ఏడుస్తున్నావు అని చెప్పి సుజాత అడుగుతూ ఉంటుంది కూతురు ఎవరో కాదక్క అక్షయ మధ్య జరిగిన కొన్ని సంఘటనల గురించి నీకు చెప్తా విను అని చెప్పి అవని జరిగిందంతా కూడా సుజాతకు చెప్తూ ఉంటుంది సిద్ధేశ్వర స్వామి కూతురు ఎవరో కాదు అక్షయ అని చెప్పటం అలాగే రాధాకృష్ణకు కడుపు నొప్పి అనటంతో ఆకుపసరు తయారు చేసి ఇవ్వటం దానివల్ల పాయిజన్ అవ్వటం వేదవతి అక్షయను అవని వాళ్ళు వచ్చేసరికి నువ్వు కంట పడితే ఊరుకోను అన్న మాటలను అవని సుజాతకు చెప్తూ ఉంటుంది ఇంట్లో ఉండి బాధపడితే ఏం ప్రయోజనం పదండి అందరం వెళ్ళి వెతుకుదాం అని చెప్పి వసంత చెప్తుంది అందరూ కలిసి ఇంట్లో నుంచి బయటికి వెళ్తూ ఉంటే ఆగండి అని చెప్పి సుజాత అంటుంది తెలిసిన వరకు అక్షయ్ సుజాత ఇంట్లో ఉంటుంటుంది ఆ విషయం చెప్పడం కోసమే సుజాత అవని వాళ్ళ ఇంటికి వచ్చుంటుంది రేపటి రాబోయే ఎపిసోడ్లో ఏం జరగబోతుంది తెలుసుకోవాలనుకుంటున్నారా అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి